బరాబర్
చెప్పులు వేసుకోవా?
చెప్పులు వేసుకోండి, జాగ్రత్త.
బాయ్. బాయ్. ఇంకా బాయ్. సరే, బాయ్.
మంచినీళ్ళు పెట్టా, మంచినీళ్ళ క్యాను లోపల వంటగదిలో పెట్టాను.
అయిపోయినాయి అప్పుడే నీళ్ళు.
అది క్యాను బిందె లోపల పెట్టాను. సరే బాయ్.
సరే, బాయ్. బాయ్.
మా ఊరు చెరువు అనమాట ఇది. ఈరోజు అందరికి తెలియని విషయం ఏంటంటే, ఉండి ఉండి కృష్ణాష్టమి రోజు నేను పొలానికి అయితే రావాలని కోరుకొని వస్తున్నా. అంత మంచి జరగాలి, కృష్ణయ్య వెన్న తిన్నట్టు.
నేను మొన్న తినాలి.
మా అమ్మాయి అన్ని చేస్తుంది. మా అమ్మాయి మా తోటి కోడలు ఈ అమ్మాయి. అక్కడ వీడియో తీసే అమ్మాయి మరదలు అవుతుంది, ఆమె మీకు కనిపించదులే, నేను మా చెల్లె కనిపిస్తాం.
బాగా
ఏం బేకాలి
కలుపు.
ఏమో ఏం బేకమంటున్నావు అని. చేనోళ్ళు మాకే భరోసా మీద, మా భరోసా మీద వదిలేసి వెళ్ళిపోయారు అనమాట చేనోళ్ళు. మేము ఎట్లా చేస్తాము ఏంటి అనేది. చేనోళ్ళు లేనప్పుడు మనం కొంచెం మంచిగా చేయాలి కదా, మళ్ళీ రేపు పిలిచేలా ఉండాలని చెప్పేసి మా పొలం మా సొంత పొలం లాగా ఫీల్ అయ్యి మేము చేస్తున్నాం అనమాట. కూలికి వచ్చినా కానీ మా సొంత పొలం లాగానే చేసుకుంటున్నాం. ఇట్లయితే రేపు మనల్ని పిలిచేటోళ్ళు కూడా మంచిగా వాళ్ళు పని మంచిగా చేస్తున్నారు అని పిలిచి నాలుగు రూపాయలు అడిగినప్పుడు ఇస్తారని ఇట్లా వచ్చి చేసుకుంటున్నాం. అంతే.
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
మా అమ్మాయి వాళ్ళకి కూడా ఉంది ఛానల్ పేరండి గీతా త్రిబుల్ ఫైవ్ అని ఉంటుంది, ఫాలో అవ్వండి. తీయట్లేదంట, ముందు ముందు రోజులలో ఇంకొస్తాయి వీడియోస్. మీ ఛానల్ పేరేంది?
మాది అసలు సెల్లే దొబ్బిందిలే.
చెల్లే దబ్బిందా? అసలు మామూలుగా చెప్పే
Nagasri triple nine
Nagasri triple nine అంటే నాగశ్రీ ఎవరే
నా కూతురు.
అంతే, నాగశ్రీ త్రిబుల్ నైన్ అంట, ఫాలో చేయండి. వాళ్ళు చూస్తున్నారు చూడు, మనల్నేమో వీడియో తీసుకుంటున్నాం మనం.
మనల్ని కాదులే, వాళ్ళు లోడింగ్ చేస్తారు, మిషన్ లోడింగ్ చేస్తారు.
ఆహా, ఏమో ఒకళ్ళు మనల్ని ఏమైనా పిలుస్తున్నారేమో అని.
దేంట్లో కలుపు చేస్తున్నా చెప్పవా?
దోశలు దోశ అంటే దోశలు అంటే అర్థం కాదు కదా, దోసకాయలు మనం కూర వండుకునే దోసకాయ చేలో తీస్తున్నాం. టమాటాలలో అయిపోయింది, ఇంకా దోశలలో తీస్తున్నాం. వర్షాలకి కలుపు బాగా గట్టిగా పట్టింది.
ఇదేందంటమ్మా దీనికి ఒక్కోసారి కుసి కమ్మ
కుక్క కూడా తెస్తుందా కలిసి
కమ్మంగా ఇంట్లో కూర్చొని తిని నిద్రపోక ఎందుకంటావు ఆగసాట్లు?
లక్కీగాడేమో పోతున్నారు.
అమ్మాయిలు పెట్టిద్దో అబ్బాయిలు పెట్టిద్దో తెలీదు. లక్ష్మికి మనవరాళ్ళు. లక్ష్మి పురుడుకు పిలువు.
యూట్యూబ్ ఫ్రెండ్స్కి ఏమైనా కావాలేమో అడుగు. పిల్లలు పుట్టినా కావాలని.
మీకు కుక్క పిల్లలు కావాలంటే మాకు చెప్పండి, మేము చెప్తాం. మా అమ్మాయి ఈనద్ది అప్పుడు.
ఇక్కడ ఉంది వాళ్ళ అమ్మాయి.
ఏదేటో పోయింది.